అబ్రహాముకి యేసుక్రీస్తు వారు తెలుసా? అబ్రహాముకి యేసుక్రీస్తు గురించి తెలుసా? తెలీదా? అక్కడే చెప్తుంది కదా, సువార్తను ముందుగానే ప్రకటించి ఎవరికి ప్రకటించాడంట? అబ్రహాముకు ప్రకటించాడంట. సువార్త అంటే ఏంటి? క్రీస్తును గూర్చిన వార్త. ఇప్పుడు క్రీస్తును గూర్చిన వార్త ఎవరికి ప్రకటింపబడింది? అబ్రహాముకు ప్రకటింపబడింది. అంటే అబ్రహాముకి యేసుక్రీస్తు వస్తాడని తెలుసు. అందుకే అబ్రహాం ఏం చేశాడంట? ఆ పునాదులు గల పట్టణము కొరకు ఆయన ఎదురు చూచాడంట. కాబట్టి అబ్రహాముకి యేసుక్రీస్తు గురించి తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు వస్తాడని విశ్వసించాడు. కాబట్టి అతడు నీతిమంతునిగా ఎంచబడ్డాడు. అబ్రహాము ఏ రీతిగా నీతిమంతుడుగా ఎంచబడ్డాడో, యేసుక్రీస్తు వచ్చి నా పాపముల కొరకు శిలువ మరణం పొంది ఆయన పునరుత్థానుడై వెళ్ళాడు, తిరిగి వస్తాడని నువ్వు విశ్వసిస్తే నువ్వు నీతిమంతుడివి. ఇప్పుడు చో ఇప్పుడు.